ప్రజాస్వామ్యం అనేది ప్రజలు నిజాయితీగా ఓటు హక్కును వినియోగించకు వినియోగించుకోవడం అని చెప్పవచ్చు. అందుచేత ప్రజలు ఓటు హక్కును నిజాయితీగా నిర్వహించుకోవాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి
అధికారి గారికి మరియు ఇక్కడ చేసినటువంటి వంద్యులు, మరి పెద్దలు, మేధావులు, వారికి అందరికీ ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం రోజున అందరికీ నా యొక్క మనపూర్వక శుభాస్వామ్యము గట్టిగా ఉండాలంటే, బలపడాలంటే, మంచి ప్రజాస్వామ్యంలో నాయకులను ఎన్నుకోవాలంటే ఓటు వజ్రాయుధము. ఎందుకంటే ఓటుతోనే అన్నమాట. అసలు మనము మనకు నచ్చినట్టు ఏలికలను మనము ఎన్నుకుంటే ప్రజాస్వామ్యము బాగుంటుంది, ప్రజలు కూడా బాగుంటారు. అందుకు చూడండి, ప్రతి ఒక్కరు కూడా మనము ఎంకరేజ్ చేయాలి, ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు మన మన యొక్క సమాజంలో ఎట్లుందంటే ఫోర్ సీలు విలువ ఇస్తున్నారు. క్రూయల్టీకి, కమ్యూనిటీకి, క్యాష్కు, ఇంకోటి క్యాస్ట్కు, క్యాష్కు ఇంకో దానికి, ఇంకా చెప్పకూడదు, దానికి విలువ ఇస్తున్నారు సార్. కానీ క్యారెక్టర్కు విలువ ఇవ్వటం లేదు, సోషల్ సర్వీస్కు విలువ ఇవ్వటం లేదు, ప్రజాసేవకు విలువ ఇవ్వటం లేదు సార్. కానీ అది ఓటుతోనే మరి మనము మంచి ఏలికలను మనము ఏలుకోవాల్సిన అవసరం ఉంది. దానికి సార్ నా యొక్క ఒక చిన్న గేయం సార్ మీకు చెప్తాను సార్. దయచేసి మీరు ఓపికతో వినాలని చెప్తున్నాను.
ఓటంటే మూడో కన్నని అది తెరుచుకుంటే చట్టసభలనే మట్టు పెట్టగలదని, ప్రజాస్వామ్యానికది రక్షణ కవచమని తెలుసుకో ఓటరు పౌరుడా. ఆ తెలుసుకోవాలిరా ఓటు హక్కు విలువను, అది తెలియకుంటే నీ భవితకు కలుగునురా నష్టము. తెలుసుకోవాలిరా ఓటు హక్కు విలువను. ప్రజాస్వామ్య విలువలను తెలిపేది ఓటురా, ప్రజల ఆశయాలకే ప్రతిరూపం ఓటురా, జీవిత పరమార్థానికి జీవన వేదం ఓటురా. నోటుకెప్పుడు తల వంచక ఓటుకు గెలుపున్నదని, నోటుకెప్పుడు తల వంచక ఓటుకు గెలుపున్నదని తెలుసుకోవాలిరా ఓటు హక్కు విలువను, అది తెలియకుంటే నీ భవితకు కలుగునురా నష్టము. తెలుసుకోవాలిరా ఓటు హక్కు విలువను. కులమత భేదాలకెప్పుడు ఓటును బలి పెట్టొద్దు ఓ ఓటరు, కులమత తేడాలకెప్పుడు ఓటును బలి పెట్టొద్దు. అదరింపుల బెదరింపుల్ కెన్నడూ వెరవద్దు, అదలింపుల బెదరింపుల్ కెన్నడూ వెరవద్దు. నిస్వార్థ నాయకుల నా ఓటని చెప్పరా, నిస్వార్థ నాయకుల నా ఓటని చాటరా. ప్రజల మనిషెవరు గుర్తించి ఓటును వేయించరా, నోటుకెప్పుడు తల వంచక ఓటుకు గెలుపున్నదని తెలుసుకోవాలిరా ఓటు హక్కు విలువను. అక్రమార్కుల ఆట కట్టి నీతి పరులకు పట్టం కట్టి నచ్చినట్టి మెచ్చినట్టి ఏలికలను ఎన్నుకో, ప్రజాస్వామ్య పరిరక్షణ అభయమే ఓటురా. నవతరం యువతరం మేల్కొల్పేదే ఓటు, నాటి తరం యువతరం నవతరానికిదియే పునాదిరా. రాజ్యాంగము ఇచ్చినది బ్రహ్మాస్త్రపు ఆయుధం, తెలుసుకోవాలిరా ఓటు హక్కు విలువను, అది తెలియకుంటే నీ భవితకు తెలియునురా కలియునురా నష్టము. తెలుసుకోవాలిరా ఓటు హక్కు వినియోగం.
అందరికీ ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. మనకు రెండు వేల పదకొండు నుంచి జనవరి ఇరవై ఐదో తేదీని మనకు జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నాము. మనకు జనవరి ఇరవై ఆరో తేదీన రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటికీ ఒకరోజు ముందుగానే మనకు పౌరసత్వము, ఎన్నికలు అనేటివి అమల్లోకి రావడం జరిగింది. అందులో భాగంగా జనవరి ఇరవై ఐదో తేదీన మనకు జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మనకు ఓటర్ల చైతన్యము, ఎక్కువ మంది ఓటరుగా నమోదు కావడము, ప్రజాస్వామ్యంలో ఎక్కువ మంది ఓట్లేస్తేనే మంచి నాయకులు పుడతారు కాబట్టి మంచి యొక్క ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే దాని కొరకు, ఓటు హక్కు ప్రాధాన్యతను తెలిసే దాని కొరకు, ఎక్కువ మంది ఎన్రోల్ అయ్యే దాని కొరకు, ఎక్కువ మంది ఓటు హక్కు వినియోగించుకునే దాని కొరకు ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకొని అన్ని కార్యక్రమాలు నిర్వహించి ప్రజల్లో అవగాహన పెంచి ప్రతి ఒక్కరిలో చైతన్యవంతం చేసేయాలనే మంచి ఉద్దేశంతో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాము. మనకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో, మనకు ఎమ్మిగనూరు పట్టణంలో హెడ్ క్వార్టర్స్లో ఈరోజు బాగా గొప్పగా ర్యాలీ జరిగింది. మనకు కాలేజీ విద్యార్థినులు, స్కూల్ వాళ్ళు, యాజమాన్యము, ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళు, ఐసిడిఎస్ వాళ్ళు, పోలీస్ శాఖ వాళ్ళు, మీడియా మిత్రులు అందరి సహకార సహాయ సహకారాలతో ఈరోజు సక్సెస్ఫుల్గా ఇది కంప్లీట్ చేయడం జరిగింది. ఇదే స్ఫూర్తితో మనము ఓటర్ యొక్క నమోదును పెంచి, అలాగే మనకు ఏదైతే ఓటు హక్కులో భాగంగా మనకు ఎక్కువ మంది ఓటింగ్కు పాల్గొనే విధంగా చైతన్యం రావాలని చెప్పి ప్రజలందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు ఎమ్మిగనూరు పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. Thank you. Seshapani, Yemmiganur tahsildar.